ఇప్పుడు స్పీడ్ చాలా పెంచేసారు. గంటకు 160 కిలోమీటర్ల స్పీడ్ పోయే ట్రైన్స్ వచ్చినాయంటే 40 నిమిషాలనే మనము హైదరాబాద్ వెళ్ళిపోతాం ఇక్కడ నుంచి. అంటే చదువుకొని ఉస్మానియా యూనివర్సిటీకి పోయి మళ్ళీ వాపస్ రావచ్చు. అదేవిధంగా ఉద్యోగం చేసి IT కంపెనీలలో ఉద్యోగం చేసి కూడా మన సొంత గ్రామాలకు కూడా వచ్చే విధంగా ప్రణాళికలు తయారు చేసినాం. దీనికి 3,500 కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. ఇప్పుడు మేము మాట్లాడుతుండగానే డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు ఫోన్ చేసారు. ఇప్పుడు సార్కి చాలా క్లోజ్, ఎందుకంటే భద్రాచలంలో ఐటీడీఏకు సారు స్పెషల్ ఆఫీసర్గా పనిచేసినారు. ఐటీడీఏ అంటే మీకు తెలుసు, మన దగ్గర చెంచులు చాలా మంది ఉంటారు, వాళ్ళ అభివృద్ధి గురించి కృషి చేసే సంస్థ. ఆ ఐటీడీఏ ఎప్పుడు నాకు చెప్తారు, మీ అదృష్టం కలెక్టర్ గారు మంచి కలెక్టర్ వచ్చారు, మీకు చాలా డెవలప్ చేస్తారు, మా దగ్గర బాగా పనిచేసారు అని చెప్పి ఇప్పుడు కూడా వారు రిక్వెస్ట్ చేస్తారు, మా భద్రాచలం రమ్మని చెప్పి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తారు. అయితే మనకు మేము చెప్తున్నాం, మేము వదిలిపెట్టడం లేదని చెప్పి కూడా చెప్పడం జరిగింది భట్టి విక్రమార్క గారికి. కాబట్టి మనం మంచిగా కలెక్టర్ బాగున్నారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బాగా పెద్ద ఎత్తున రోజుకు 18 గంటలు కష్టపడి పనిచేస్తూ మేమంతా కలిసి అమెరికాకు పోయి అమెరికాలో పెద్ద పెద్ద పరిశ్రమలు ఉన్నటువంటి యజమానులను కలిసి మన ప్రాంతం లోపల తెలంగాణ లోపల దానికి సంబంధించిన ఇండస్ట్రీస్ ఏర్పాటు చేసి నిరుద్యోగ యువకులకు మీకు అందరు కూడా ఉద్యోగాలు కూడా ప్రైవేట్ సంస్థలు కూడా వచ్చే విధంగా కృషి చేయడం జరుగుతుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ చాలా మందికి వేలాది మందికి ఉద్యోగాలు వచ్చే విధంగా కృషి చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రుణమాఫీకి సంబంధించింది కూడా గతంలో ఇచ్చినటువంటి 6 పథకాల్లో భాగంగా మన వికారాబాద్ జిల్లాకు 905 కోట్ల రూపాయలు మాఫైనాయి. 905 కోట్ల రూపాయలు. ఎంత అశోక్? ఎందుకంటే అశోక్ లాంటి వాళ్ళు చెప్పాలి. నేనేమనుకుంటున్నా అంటే నేనే చెప్తున్నానా వీళ్ళందరూ చెప్తున్నారా నాకు అనుమానం ఉందన్నమాట. I got doubt whether these people are telling villagers or not. ఎందుకంటే so many people are today one person went to my house Hyderabad, he having some clarification and he came back here. అంటే these people are not talking, they are just enjoying the benefits, they are not spreading the word. That's what I got my doubt. Bandicherla నుంచి ఒక రైతులు హైదరాబాద్లో ఇంటికి పోయారు. నేను రాత్రే వచ్చేసిన ఇక్కడికి, పాపం తెలియక హైదరాబాద్ పోయి మళ్ళీ నా దగ్గరకు వచ్చాడు. స్మాల్ డౌట్స్, ఆయనకు రేషన్ కార్డు లేదు. రేషన్ కార్డు లేకుంటే వస్తుందా రాదా? 2 లక్షల కంటే, అదే 2 లక్షల కంటే ఎక్కువ ఉంటే ఇస్తారా ఇయ్యరా? 2 లక్షల కంటే ఎక్కువ ఉంటే కూడా ఇస్తాం, రేషన్ కార్డు లేకుంటే కూడా ఇస్తాం. దానికి వ్యవసాయ శాఖ అధికారులను ఇంటింటికి పంపించి ఒక యాప్ తయారు చేశారు. ప్రభుత్వం కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు. ప్రతి ఇంటికి.